Welcome to P M seven Varthalu. ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావుపై సంచలన వ్యాఖ్యలు చేయడం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే కవిత పార్టీకి దూరంగా ఉండటం, పార్టీ ఆమెను పట్టించుకోకపోవడంతో రకరకాల చర్చలు వినిపిస్తున్నాయి. కవిత ఎపిసోడ్పై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతోంది. బీఆర్ఎస్ సోషల్ మీడియా వర్గాల్లో కూడా కవితకు వ్యతిరేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. కొందరు కవితను చూసి బీఆర్ఎస్కు షర్మిలలా మారింది అంటుంటే, మరికొందరు బీఆర్ఎస్ పార్టీకి కవిత పాపమే తగిలింది అని కామెంట్లు చేస్తున్నారు. గతంలో షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి సభలు నిర్వహిస్తూ బీఆర్ఎస్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆ సమయంలో షర్మిలను బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియా ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. అన్నతో విభేదాలుంటే తెలంగాణలో పార్టీ పెట్టడం ఎందుకని ప్రశ్నించారు. షర్మిల ఏం మాట్లాడినా ఆమె ట్రోల్ చేస్తూ పోస్టులు పెట్టారు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్లోనూ అదే పరిస్థితి వచ్చింది. కవిత బీఆర్ఎస్కు వ్యతిరేకంగా గళం వినిపిస్తున్నారు. తాజాగా మీడియా సమావేశంలో కేసీఆర్పై సీబీఐ విచారణ జరిగిన తర్వాత పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నట్లుగా సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో కూడా కేటీఆర్పై ఇండైరెక్ట్గా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఇక్కడ కూడా అన్నా చెల్లెల మధ్య పంచాయతీ మొదలవడంతో బీఆర్ఎస్కు షర్మిల పాపమే తగిలింది అని కొందరు అంటున్నారు. మీరు షర్మిలను ట్రోల్ చేసిన పాపమే ఇప్పుడు కవిత రూపంలో తిరిగి వచ్చిందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కవిత వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ బీఆర్ఎస్ పై కౌంటర్లు ఇస్తున్నారు.